వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సినిమా స్టార్టింగ్లో కనిపించినప్పుడైతే మాత్రం నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కట్టతడు పెట్టుకుని ఆయన చూస్తున్నప్పుడు ఆ ఆనందం గాని ఆ గూస్ బంస వచ్చే సీన్లు కానీ చూస్తే నిజంగా అసలు ఎప్పటికీ కూడా ఎన్ని తరాలైనా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మర్చి మర్చిపోవడం అనేది జరగదు ఆయన నిజంగా ఇప్పుడు కానీ ఉంటే కనుక పిఎం పొజిషన్లో ఉండేటోళ్ళు అంత అసలు ఆయన ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఒక పది పదిహేను నిమిషాలు సినిమాలో చూస్తున్న ప్రతి సీను కూడా నిజంగా కూడా ఆయన మనిషి రూపంలో ఉన్న దేవుడు అన్నట్టుగా చూపించాడు డైరెక్టర్ గారు సో తర్వాత జరిగిన పరిణామాలు తర్వాత పిల్లిని అడవిలో వదిలేస్తే పిల్లే అవుతుంది కానీ సింహాన్ని బోన్లో పెట్టినా సింహం అవుతుందని చెప్పి కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే మాత్రం నిజంగా కూడా సీన్లు ప్రతి డైలాగ్ కూడా అసలు మామూలుగా లేవు సో ఇది పాలిటిక్స్ సినిమా కన్నా నిజ జీవితంలో జరిగిన యథార్థ ఘటన చూపించాడు సినిమాలో అంతేకాని కల్పిత పాత్రలు ఏం చూపించలేదు సో ఆయన అవినీతి చేశారని చెప్పి జైలుకెళ్ళి ఎలా అయినా ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు అది లోపల జైలుకి వెళ్ళడానికి ఎలాంటి బయట నుంచి ఎలాంటి పరిణామాలు జరిగినాయి ఎలాంటి రాజకీయ కుట్రలు జరిగినాయి అనేది కళ్ళ కట్టినట్టు చూపించారు చెప్పాలంటే రామాయణంలో దేవుడు ఎవరన్నా రాముడు మహాభారతంలో కృష్ణుడు ఈ రాజ్యంలో జగన్న దేవుడు అన్న అలా చూపించాను సినిమాని సినిమా సూపర్ అన్న సినిమా చెప్పేవాళ్ళు లేవు మా జగన్ అన్న ఫైర్ మా జగన్న ఫైర్ అన్న సినిమా గురించి చెప్పే అవకాశం లేదు ఏదైతే కేజీఎఫ్ లో ఆ రామకృష్ణ బాబు బేడి అమ్మకి ఇచ్చిన మాట కోసం ఢిల్లీని ఉచ్చపోయించాడో ఇదే మా జగన్ నాన్నకి ఇచ్చిన మాట కోసం ఢిల్లీని ఉచ్చపోయించిన అన్న ఇది మా జగన్ అన్న కులంతో రాజకీయ దృష్టితో చూడకుండా ఒక మంచి మోరల్స్ ఎథిక్స్ ప్రిన్సిపల్స్ కలిగి ఉన్న వ్యక్తిని చూసినట్లు ఉంటుంది యూత్ కూడా మంచి ఇన్స్పిరేషన్ డైలాగ్స్ అసలు అభివాదం చేసే స్టైల్ జీవా గారి అయితే యాజ్ ఇట్ ఈస్ దింపేశాడు అండి జగన్మోహన్ రెడ్డి గారు జై జగన్ జై జగన్ జోహార్ వైఎస్ఆర్ కుంగిపోతాం కదా काही जगत कोणत्या कला सो ही सिनेमा అలాంటి ధైర్యం వస్తుంది నచ్చిన సినిమా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి క్రిస్టల్ క్లియర్ గా వాళ్ళు ఏదైతే చేశారో దేనికి వాళ్ళు పోరాడి దేనికోసం అయితే ఉన్నారో అది మొత్తం క్రిస్టల్ క్లియర్ గా కనపడింది మొత్తం మూవీలో దాని మూవీ అన్నది రియల్ లైఫ్ క్యారెక్టర్స్ అక్కడ పెట్టేశారు మొత్తము ఫైవ్ ఇయర్స్ లో జరిగిన జర్నీ మొత్తం మాకు రీకాల్ అవుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ జగన్ కు ఖచ్చితంగా ప్లస్ అవుతుందండి ఈ మూవీ హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ అవుతుంది యాత్ర టూ సినిమా చూసా సినిమా అయితే బాగుందనా ఈ సినిమాని సినిమా లెక్క చూస్తే బాగుంటుంది మామూలుగా ఈ విమర్శలు కాకుండా మన పార్టీ లెక్కకుండా సినిమా సినిమా లెక్క చూడండి సినిమా అయితే చాలా బాగుంది నాకు నచ్చిన సినిమా అయితే నచ్చింది ఎందుకంటే ఒక జీవా గారి యాక్టింగ్ కానీ మా యాక్టింగ్ కానీ యాక్టింగ్ అయితే పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ ఎరిగదీసారు ఇది ఏంది అంటే మన జగన్ గారు బయోపిక్ అంతే జగన్ గారు ఎలా సీఎం అయినా చూపించారు ఎందుకంటే మనం సినిమా సినిమా చూస్తే ఓకే కానీ మనం పార్టీ లెక్క చూస్తే మనకు నచ్చదు పార్టీ లెక్క ఎవరు చూడకంటే దీంట్లో చాలా బాగా ప్రతి ఒక్కరు యాక్టింగ్ అయితే ఎరుగు తీశారు సినిమా సినిమా చూడండి వయసు జగన్ గురించి నేను చెప్పట్లేదు సినిమా అయితే చాలా బాగుంది అన్న జీవా గారి యాక్టింగ్ అయితే అసలు ఇది పర్ఫార్మెన్స్ ఆ కి మనం ఎన్ని మార్చిట్లో తక్కువ ప్రతి ఒక్కరు యాక్టింగ్ అయితే చంపేశారు దీంట్లో ఓన్లీ జగన్ గారు బయోపిక్ చూపించారు చాలా బాగా నచ్చింది నాకైతే అంతే సినిమా అయితే చాలా బాగుంది అన్న ఇప్పుడే చూశాను యాత్ర టూ సినిమా అయితే చాలా బాగుంది అసలు జీవా గారి క్యారెక్టర్ ఆ డైలాగు సేమ్ ఒక జగన్ గారిని చూసినట్టే ఉంటుంది కానీ సో సినిమా పరంగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఆ సాంగ్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ లాస్ట్ లో ఆ సిఎంఐఏ విధానం కానీ సో న్యాచురల్ గా జరిగిన స్టైరీ చాలా చాలాగా గూజ్ బంప్స్ వస్తాయి అనమాట చాలా అంటే చాలా బాగుంది సో ఆ ముమ్మటి గారి క్యారెక్టర్ కానీ సో భారతీయ గారి క్యారెక్టర్ చాలా చాలా బాగున్నాయి సో సినిమాకి ఏం కావాలో ఆ పేరుకి అయితే చాలా అంటే చాలా బాగుందన్న అందరు థియేటర్కి వచ్చి చూడండి యాత్ర టూ సో చాలా ఎమోషన్స్ తో కూడిన సినిమా అనమాట సినిమా లాగా చూడండి చాలా అంటే చాలా బాగా నచ్చింది అందరు థియేటర్ వచ్చి చూడండి యాత్ర టూ సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా అన్న సినిమా వేరే లెవెల్ ఉంది జీవా గారి యాక్టింగ్ అయితే నిజంగా జగన్ అంటే జగన్ అని చూసినట్లే ఉందన్న జీవా గారి యాక్టింగ్ కానీ ఆ రోల్ గాని ఆ చెప్పే డైలాగ్స్ కానీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫస్ట్ సినిమా గురించి చెప్పాలంటే మంచి కంటెంట్ ఉన్న సినిమా అన్న ఇది స్టోరీ అండ్ ఆ స్టోరీ అయితే అందరికి తెలిసిన స్టోరీ అలాంటిది ఒక మంచిగా చూపించిందంటే వేరే లెవెల్ చూపించిందన్న సాంగ్స్ కొన్ని కొన్ని సాంగ్స్ అయితే ఎమోషన్ సాంగ్స్ ఉన్నాయన్న ఫస్ట్ ఆఫ్ కానీ చనిపోయినప్పుడు కానీ నిజంగా ఏడిపోయితే నిజంగా వచ్చిందన్నా ఇంకోటి బీజేయం అంటారా బీజేయం అయితే మామూలు కొట్లే హీరో గొట్టేశ్వరి కూడా నాకు చాలా అంటే చాలా బాగుంది ఒక మంచి స్టోరీ ఉన్న సినిమా అన్న కంటెంట్ ఉన్న సినిమా ఇది సో అందరికి వెళ్ళి చూడనన్నా అంటే మీరు ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ పార్టీతో సంబంధమే లేదన్నా సో అన్ని పార్టీలు కలిసి మెలిసి చూడాల్సిన సినిమా అన్న యాత్ర సినిమా అనేది చాలా అంటే చాలా అన్న సినిమా సో చెప్తున్నా కదా ఎక్కడ తగ్గేదే అన్న మమ్ముటి గారు యాక్టింగ్ కానీ గారి యాక్టింగ్ కానీ అసలు ఉంటాయన్న నిజంగా వేరే లెవెల్ ముఖ్యంగా అసలు సోనియా గాంధీ అన్న ఆమె యాక్టింగ్ అయితే అసలు ఆమె స్టైల్ కానీ ఆమె గ్రేస్ కానీ వేరే లెవెల్ ఉందన్న ఆమె యాటిట్యూడ్తో చెప్పే డైలాగ్స్ కూడా ఒక్కొక్క డైలాగ్ కూడా వేరే లెవెల్ చూపించింది సో సినిమా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందంట ఫస్ట్ ముఖ్యంగా రెండు కారణాలు అన్న సినిమా చూడడానికి అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఎందుకు పేరెందుకు మారింది ఎవరు మార్చారు ఎలా మారింది అనేది ఒకటి ఇంకోటి జగన్ అన్న సీఎం ఎలా అయ్యాడు ఎందుకు అయ్యాడు ఎవరి వల్ల అయ్యాడు ఇదన్నా ఈ రెండు క్వశ్చన్స్ మీకు ఆన్సర్ కావాలంటే సినిమా చూడండి యాత్ర టూ మీ అందరి పక్క అన్న సినిమా అయితే అన్న ఇప్పుడే యాత్ర టూ మూవీ చూసాను చాలా అంటే చాలా సూపర్ గా ఉంది అసలు సినిమా అంటే ఒక లెవెల్లో తీసుకెళ్లారు నిజంగా డైరెక్షన్ అయితే చాలా బాగుందన్న అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ అయితే జీవన్న వేసిన అల్టిమేట్ అన్నా అసలు ఇంకో లెవెల్లో చూపించి నిజంగా జీవన్న క్యారెక్టర్ చేస్తుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు యాక్ట్ చేసినట్టు ఎలా ఉంది అలా ఉంది నిజంగా చాలా బాగా అనిపించింది ఆ యాక్టింగ్ అనేది అందరూ చేయలేరు నిజంగా జీవనం అల్టిమేటెడ్ అయిపోయి అలాగే మన మ్మూట్టి గారు నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఎలా ఉంటారు అలా ఉండిపోయాడన్నా చాలా బాగుంది అసలు నిజంగా ప్రజల కోసం ఎన్ని మంచి పనులు చేశారు ప్రజల కోసం ఏం చేశారు అనేది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే సూపర్ అన్న నిజంగా ఈ సినిమా చూస్తుంటే ప్రతి ఒక్కరికి అయితే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే సీఎం కావాలని కోరుకుంటారు ఎందుకంటే ఆయన సీఎం ఎన్ని కష్టాలు పడి సీఎం అయింది అనేది మాత్రం ఎవరికి తెలియదు నిజంగా ఈ సినిమాలో అన్న జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వని ఎన్ని కష్టాలు పడితే ప్రజల కోసం ప్రతిక్షణం ఆలోచించే వ్యక్తి ఎవరన్నా ఉన్న ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఖచ్చితంగా చెప్పాం రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే అన్న ఇది మాత్రం కన్ఫర్మ్ ఒకటే భయ నిజంగా కొడాలి నాని గారి క్యారెక్టర్ కానీ ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా సూపర్ గా చూపించారు నిజం చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ కూడా ఎక్కడ కూడా హామీ కూడా కించబడతకుండా ఇంత అద్భుతంగా అయితే మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు సూపర్ గా ఉంది సినిమా బీజం కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆరాజు కానీ ఎవ్రీథింగ్ ఇస్ నిజంగా చాలా బాగున్నాయి అలాగే భారతి గారి క్యారెక్టర్ అయితే నిజంగా ఆమె అయితే నిజంగా దేవతలకైతే చూపించారు సూపర్ బా నిజంగా ప్రతి ఒక్కరికి సపోర్ట్ గా ఉండే సినిమా ఏమిందంటే మాత్రం నిజంగా యాత్ర తప్పకుండా చూడండి సో హైవేస్ జస్ట్ ఇప్పుడే టూ మూవీ చూడడం జరిగింది సినిమా చాలా బాగుంది సినిమా ఏంటంటే రాజకీయాలు వేరు సినిమాలు వేరు సినిమాల ప్రకారంగా అయితే సినిమా చూడొచ్చు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది అందరికీ నచ్చుతుంది సో ప్రతి ఒక్కరికి నచ్చే ఒక మంచి సినిమా యాత్ర టూ అనమాట సో నిజ జీవితాల్లో ఎలా ఉంటుందో అటువంటిది మరి కొందరికి తెలుసు కొందరు తెలియదు సో కొందరికి ఎవరికైతే తెలీదో వాళ్ళకి మాత్రమే చూపించాలని ఈ సినిమా తీయడం జరిగింది సో అటువంటి వాళ్ళకి ఈ సినిమా అంకితం అనమాట వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఆయన ఎంతమంది చేశారు అందరికీ తెలుసు ఈవెన్ పొలిటీషియన్స్ అవ్వచ్చు అపోజిషన్ పార్టీ అవ్వచ్చు ప్రతి ఒక్కరు ఆయనకి సపోర్ట్ చేసిండ్రు అటువంటిది ఈ సినిమా రావడం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం పదవిలో ఉండడం నెక్స్ట్ ఎన్నికల ముందు ఈ సినిమా రిలీజ్ చేయడం సో ఎవరికైతే కొన్ని విషయాలు తెలియదో ఈ సినిమా త్రూ అందరికీ అందచేయాలని సినిమా తీయడం జరిగింది సో అదే అనమాట సో సినిమా స్క్రీన్ ప్లే బాగుంది మమ్మూటి గారు యాక్టింగ్ బాగుంది పెర్ఫార్మెన్స్ బాగుంది డైరెక్షన్ బాగుంది బీజిఎం బాగుంది అన్ని బాగున్నాయి అసలు నాకైతే మస్తు నచ్చిందన్న ఎందుకంటే అంటే అప్పుడు జరిగే అసలు ఏపీ రాజకీయం గురించి తెలుసుకుందాం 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 అనుకున్నా ఈ సినిమాలో చూపించిన నాకైతే హాట్సాప్ జగన్ సూపర్ అన్న ఎందుకంటే ఎవరి సపోర్ట్ లేకుండా సింగిల్ మ్యాన్ పైకి వచ్చి ముఖ్యమంత్రి అవ్వడం ఎన్ని ఒడి తొడుగులు ఉన్నా కూడా అవన్నిటిని తట్టుకొని ముందుగా నాకైతే బాగా నచ్చింది ఈ సినిమా మాత్రం సూపర్ స్టార్ మమ్ముటి గారి యాక్టింగ్ మాత్రం అసలు వైఎస్ రాజశేఖర్ గారిని చూసినట్టు అనిపించింది డేటర్ గారికి హాట్సాప్ ఎందుకంటే ఇలాంటి స్టోరీ తీసి ఏ పార్టీని కింతపరచకుండా అందరినీ సమానంగా అంటే వాళ్ళు ఏం చేసి సమానంగా నాకైతే మస్తు నచ్చింది అసలు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ జీవా గారు అసలు జీవించేసి భయ అసలు ఏం యాక్టింగ్ అని అసలు జీవా గారి యాక్టింగ్ మాత్రం చంపేసి సినిమా మాత్రం మంచిగా ఉందన్న అందరు చూడండి నాకైతే బాగా నచ్చింది ఏపీ ఎలక్షన్ లో అప్పుడు ఎలా జరిగినో అప్పుడు ఎలా అంటే జైలు ఎలా పోయిండో దేని ద్వారా పోయిండు ఎలా అసలు జరిగిందో అయితే క్లియర్ కట్ గా చూపించింది సినిమా మాత్రం సూపర్ ఉందన్న మంచి సినిమా నాకైతే బాగా నచ్చిందన్న అన్న యాత్ర అసలు పిచ్చిపోయింది నా సినిమా మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది అంటే నాకు తెలియదు నా కొన్ని కొన్ని విషయాలు నాది తెలంగాణ అంటే ఆంధ్రపాలిటిక్స్ చూ అంత ఐడియా లేదు కానీ లైక్ అప్పుడప్పుడు మా నాన్నగారు చెప్తుండేవారన్న వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి అంటే దేవుడు లాంటి మంచిగా కానీ సినిమా చూసిన తర్వాత నేను ఒకటే చెప్తున్నా జగన్ గారికి వైఎస్ఆర్ రాజశేఖర్ వాళ్ళకి అందరికీ వాళ్ళ ఫ్యామిలీకి నేను ఫ్యాన్ అయిపోయినా అని చెప్పుకోవచ్చు సినిమా మాత్రం ర్యాంప్ అని చెప్పుకోవచ్చు అసలు నెక్స్ట్ లెవెల్ ఉందని అసలు మమ్ముటి గారి పర్ఫార్మెన్స్ మాత్రం చించేశారు అండ్ జీవ గారు మీరు మాత్రం జీవించేశారని చెప్పుకోవచ్చు అని అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ మాత్రం అంటే కొన్ని కొన్ని తెలియని తెలియని అన్ని మనం తెలుసుకుంటామన్న సినిమా చూసిన తర్వాత కొన్ని కొన్ని సీన్స్కి అయితే అసలు గూజ్ బంప్స్ వస్తున్నాయి అన్న అంటే ఏదో ప్యాన్ ఇండియా సినిమా చూస్తున్నప్పుడు వచ్చే ఫీల్ వచ్చింది నాకంటే కొన్ని కొన్ని ఎలివేషన్ షార్ట్స్ ఉంటాయి నెక్స్ట్ లెవెల్ ఉంటాయి నా జగన్ అన్న క్యారెక్టర్ ఉన్నంత సేపు ప్రతి ఒక్కరికి గూజ్ బంప్సే అని చెప్పుకోవచ్చు అన్న అంటే ఆయన ఇంకా చెప్పుకోవాలంటే బీజియం అన్న ఎవరు కొట్టారో కానీ చాలా బాగా మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇచ్చారనా అండ్ కొన్ని డైలాగ్స్ ఉంటాయన్న పిల్లిని తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తే అంత మాత్రం అది పులి అయిపోదు పులిని తెచ్చి బోన్లో జైల్లో వేసిన అది పులి పులి పిల్లి అయిపోదు అని సంథింగ్ డైలాగ్ ఉంటుంది ఆయన ఆ షార్ట్కి ఇచ్చిన ఎలివేషన్ అసలు మైండ్ మెంటల్ ఎక్కిపోతుంది సో మూవీ చాలా అంటే చాలా బాగుంది ఫ్యామిలీతో మూవీ ఛాంక్ సినిమా ప్రో యాత్ర నాకైతే చాలా బాగా నచ్చింది ఆ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆ వయసు హియర్ ఉన్నా కానించి ఆయన చనిపోయిన తర్వాత ఆ హోదారాత్ర కోసం వెళ్తే ఆ హోదా పాత్ర కాంగ్రెస్ ఒక రాజకీయ యంత్రం అనుకుని ఆ హోదా చేసిన ప్రయత్నాలు కావచ్చు ఆ ఎలివేషన్ కూడా చాలా బాగా అనిపించింది అలాగే జగన్ గారి దగ్గర సోనియా గాంధీ మధ్య వచ్చే సీన్స్ అయితే మాత్రం నిజంగా గుజు బంప్స్ అనమాట సోనియా గాంధీ యాత్ర నాపాలి అంటే ఇది రాజకీయంత్రం కాదు కాదు జస్ట్ ఓదార్పాత్ర అంటే కాదు అంటే మీరు ఏం చేసుకున్నారో చేసుకున్న ఓదార్పాత్ర సాగుతుందని ఒక ఎలివేషన్ ఏదైతే ఉందో చాలా చాలా బాగా నచ్చింది ఆ చంద్రమోగి అయితే బాగా సెటల్ ఇచ్చారు బాగా కొంచెం ఎలివేషన్స్ బాగా ఆయన కౌంటర్ అయితే బాగా పడ్డాయి బట్ ఇంకో రాజకీయంగా చూస్తే కాకుండా సినిమా పరంగా సూపర్ అయినా గారి యాక్టింగ్ అయితే మనం జీవించేశారు ఆయన నవ్వు కానీ ఇన్నోసెంట్ లుక్స్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ ఇంకా ఇంక జగన్ గారు నింపే జగన్ గారి మాట మీద నిలబడ ఒక నిజాయితీ వ్యక్తి అని ఈ సినిమా ఇంకో ఇంకోసారి నిరూపించారు రెండు వేల ఇరవై నాలుగులోకి ఈ సినిమా పక్కాగా ఈ కొంతమంది జగన్ గా ఓటేద్దాం లేదని డౌట్లు ఉన్నారు కదా ఈ సినిమా చూసినప్పుడు ఖచ్చితంగా జగన్ ప్రభుత్వానికి ఓటేస్తారు రెండు వేల ఇరవై జగనే వస్తాడు సినిమా అయితే చాలా బాగా అనిపించింది ఆయన రియల్ స్టోరీ అండ్ రియల్ పులి ఆ పులి పిల్లిని అడుగులో పెట్టిన పిల్లి అవుతుంది పులిని అడు బోన్లో పెట్టిన పులి అవుతుంది డైలాగ్స్ ఎలివేషన్ అయితే సూపర్ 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 అనమాట ఇంకా అలాగే సురేష్ గారి క్యారెక్టర్ కానీ అందుకే సురేష్ గారి ఆయన కూడా ఎలివేషన్ కానీ చాలా బాగా అనిపించింది ఇంకా ఓవర్గా నాకు వచ్చి యాత్ర టూ అయితే బాగా అనిపించింది సూపర్ సినిమా థ్యాంక్ యూ